హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక మంచి హిస్టారికల్ ప్లేస్ ఒకటి చూపించబోతున్నాను. ముంబైలోని Mira bhayandar ఏరియా నుంచి మా జర్నీ స్టార్ట్ చేసాము. మనకు మన హిస్టారికల్ ప్లేస్కి వెళ్ళే దారిలో ధారావి మాత టెంపుల్ అని టెంపుల్ తగులుతుంది. దీని తర్వాత మనకి ఒక దర్గా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ దర్గా పేరు వచ్చేసి దర్బార్ హజ్రత్ బలే షార్ పీర్ దర్గా అంటారండి. ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు ఇక్కడ నుంచి రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా ఈ హిల్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ హిల్ గురించి నేను వీడియో మధ్యలో చెప్తాను మీకు. డెస్టినేషన్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మాకైతే ఒక 40 మినిట్స్ పట్టింది. అసలు ఏంటిది, అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుందా? అయితే ఒకసారి 17వ శతాబ్దానికి వెళ్ళొద్దాం. 15 నుంచి 17వ శతాబ్దం మధ్యలో పోర్చుగీస్ వారు మన భారతదేశంలోకి ప్రవేశించారు. వర్తక వ్యాపారాలు అనే ఉద్దేశంతో మన దేశంలోకి ప్రవేశించి భారతదేశాన్ని ఆక్రమించి వారి పాలన కొనసాగించారు. ప్రథమంగా కోస్టల్ ఏరియాస్లో ఉన్నటువంటి రైతులను, మత్స్యకారులను మరియు తయారు చేసేటువంటి కార్మికులను, సామాన్య ప్రజలను బలవంతపు మత మార్పిడి చేసి హింసించేవారు. ఈ Dongri కోటలోనే పోర్చుగీస్ వారు ఒక చర్చ్ను కూడా కట్టడం జరుగుతుంది. 1739వ సంవత్సరంలో వసాయి బ్యాటిల్ అనే యుద్ధం పోర్చుగీస్ వారి మధ్య మరియు మరాఠా యోధుల మధ్య జరుగుతుంది. ఈ యుద్ధంలో పేష్వా బాజీరావ్ చిమ్మాజీ అప్ప అనే సైనిక కమాండర్ ఆధ్వర్యంలో ఈ యుద్ధం జరుగుతుంది. ఇందులో పోర్చుగీస్ వారిని ఓడించి కోటను కైవసం చేసుకుంటారు. తర్వాత ఈ కోట ఆంగ్లో మరాఠా యుద్ధాలలో బాగా ధ్వంసమైపోయి ప్రస్తుతం ఇలా మిగిలిందండి. ప్రస్తుతం ఈ కోట మెయింటెనెన్స్ అంతా లోకల్ పీపుల్ చూసుకుంటారు. ఎవ్రీ ఇయర్ అక్టోబర్లో అవర్ లేడీ ఫాతిమా అనే ఒక విందునైతే ప్రేయర్స్ చేసి వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ప్రజెంట్ ఈ ఫోర్ట్ అనేది ధారావి ఐలాండ్ అనే ఏరియాలో ఉంది. ఈ ఐలాండ్ మొత్తము 6 కోస్టల్ విలేజెస్ యొక్క సమూహమే ఈ ధారావి ఐలాండ్. Dongri, ఉత్తన్, పాలి, చౌక్, గొరాయ్, మనోరి అనే కోస్టల్ విలేజ్ అన్నీ కలిపితేనే ఈ ఐలాండ్ ఉంటుంది. కోట చుట్టూ 360 డిగ్రీస్లో అబ్జర్వ్ చేస్తే మనకి తూర్పున బోరివాలి నేషనల్ జూ పార్క్ ఒకటి కనిపిస్తుంది. పశ్చిమాన అరేబియన్ సీ ఉంటుంది. ఉత్తరాన మరాఠాలు పాలించిన వసాయి ఫోర్ట్ ఉంటుంది. అలాగే దక్షిణాన ఎస్ఎల్ వరల్డ్ మరియు వాటర్ కింగ్డమ్ వంటి వాటర్ అమ్యూజ్మెంట్ పార్క్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, mumbai గురించి తెలిసిన వాళ్ళకైతే కొంతమందికి డౌట్ అయితే రావచ్చు. ఏంటి అంటే ఇక్కడ ధారావి ఐలాండ్ అని నేను చెప్తున్నాను. అలాగే ముంబైలో ధారావి అనే ఒక స్లమ్ ఏరియా కూడా ఉందండి. బట్ ఇది ఆ స్లమ్ ఏరియా కాదు, ధారావి ఐలాండ్. అరేబియా సముద్రం అయితే ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుందండి. అలాగే ఈ ఫోర్ట్కి రైట్ సైడ్ మనకి వసాయి క్రీక్ అనే ఒక సముద్రపు పాయ అయితే మనకు కనిపిస్తుంది. ఈ Dongri ఏరియా నుంచి వసాయి ఫోర్ట్కి మధ్యలో బోట్స్ అనేవి ట్రాన్స్పోర్ట్కి యూజ్ అవుతాయి. ఇక్కడ నుంచి చూస్తే మీకు ఫుల్ ఫోర్ట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈ Dongri ఫోర్ట్ గురించి అయితే బ్రీఫ్గా ఒక బోర్డు అయితే పెట్టారు. అసలు ఈ ఫోర్ట్ చుట్టుపక్కల ఎలా ఉంటుందో మీకైతే ఒక రౌండ్ వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనకి ఈ అరేబియన్ సీ అనేది ఇక్కడ నుంచి ఎలా కనిపిస్తుందో. దీని వెనకాల మనకి ఫోర్ట్, ఆ వెనకాల ఫోర్ట్ అయితే రోడ్కి అటాచ్ అయి ఉంటుంది. ఆ రోడ్ నుంచి కూడా ఈ ఫోర్ట్ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది రోడ్ మీద నుంచి మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఆ ఫింగర్ చూపించిన సైడ్ మనకు ఫోర్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ వ్యూను చూడటానికి చాలామంది అయితే ఇక్కడ ఆగి ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటారండి. ఇప్పుడు ఫోర్ట్ నుంచి అయితే మేము బయటికి వెళ్ళిపోతున్నాము. ఈ ఫోర్ట్ పక్కనే మనకి బోట్స్ హార్బర్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళైతే దాన్ని జెట్టి అంటారండి. సో ఈ స్లోప్ నుంచి మనము లెఫ్ట్ తిరిగితే ఈ హార్బర్ అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వాళ్ళు బోట్స్ త్రూ అయితే ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. ఈ ఏరియాని వీళ్ళైతే వసాయి జెట్టి అంటారండి. ఈ నార్మల్ చిన్న బోట్ నుంచి చాలా పెద్ద పెద్ద బోట్స్ త్రూ కూడా ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుందండి. వీడియో స్టార్టింగ్లో ఈ హిల్ కట్ గురించి చెప్తానని చెప్పాను కదా మీకు. కొండను తొలిచి వీటి రాళ్లతో ఈ వసాయి ఫోర్ట్ మరియు గోవాలో కొన్ని నిర్మాణాలను నిర్మించారు. డోంగ్రీలో ఫేమస్ బసాల్ట్ రాక్స్ అనేవి చాలా ఫేమస్ అండి. సో ఫ్రెండ్స్, ఇది మన Dongri ఫోర్ట్ యొక్క అందాలు మరియు విశేషాలు. నాకు తెలిసి ఈ వీడియోలో Dongri ఫోర్ట్ యొక్క చరిత్ర, సరిహద్దులు, ఎల్లలు అన్నీ చెప్పేశాను. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.